Welcome to Manrobo. బహుజన రాజ్యాధికార సాధన లక్ష్య సాధనకు ముందు నిలిచే గౌడుల ఐక్యతకు Gouda Officials and Professionals Association గోపా వేదికగా పనిచేస్తుందని గోపా జనగామ జిల్లా అధ్యక్షుడు మేకపోతుల ఆంజనేయులు గౌడ్ అన్నారు. శనివారం ఉదయం జరిగిన గోపా జనగామ పట్టణ కమిటీ ఎన్నికల సమావేశంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని ప్రసంగించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువ గౌడ జనులందరూ తమ తమ ప్రాంతాల్లో గౌడుల పిల్లలను విద్యావంతులుగా చేయడానికి తోడ్పాటు అందించాలని కోరారు. జిల్లా కేంద్రంలో ఉండే పట్టణ గోపా కార్యవర్గం ఆదర్శంగా ఉండే పనిచేయాలని సూచించారు. ఇంకా ఈ సమావేశంలో జిల్లా నాయకులు బైరగోని శ్రీనివాస్ గౌడ్, రాజా సంపత్ గౌడ్ పాల్గొని ప్రసంగించారు. అనంతరం ఈ కింది వారితో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. జిల్లా కేంద్రం జనగామ పట్టణ గోపా అధ్యక్షునిగా ప్రస్తుత అధ్యక్షుడు గునిగంటి రామకృష్ణ మలిసారి ఎన్నికయ్యారు. ఉపాధ్యక్షులుగా బల్లెపల్లి విశ్వనాథ్ గౌడ్, కోతి విజయ్ కుమార్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా కక్కర్ల శ్రీనివాస్ గౌడ్, కోశాధికారిగా కన్నా శ్రీనివాస్ గౌడ్, కార్యదర్శిగా పాముకుంట్ల కిరణ్ గౌడ్, అనంతల అనిల్ గౌడ్, ఆర్గనైజింగ్ సెక్రటరీలుగా పాముకుంట్ల సుధాకర్ గౌడ్, సుధగాని విజయ్ గౌడ్, కార్యవర్గ సభ్యులుగా రంగు సుధాకర్ గౌడ్, గైకోటి రాజ్ గౌడ్, కల్లెపు వీరేష్ గౌడ్, పరకాల శ్రీనివాస్ గౌడ్, మేడిపల్లి కృష్ణ గౌడ్ ఎన్నికయ్యారు.